లీడర్ల గురించి ఏం చెప్తారు అది చెప్పండి. ఈ వ్యాఖ్యల గురించి వీటి గురించి మాట్లాడదాం ప్రస్తుతానికి.
అదేనండి, ఇప్పుడు నాయకుడు ఒక దారిలో వెళ్తుంటే లీడర్లు ఇంకో దారిలో ఎందుకు వెళ్తారండి? ఇప్పుడు ఆ నాయకుడు నిన్నే ఏమన్నాడంటే పోలీసులు బట్టలు తీస్తానన్నాడు. ఎక్కడ బట్టలు తీయడం ఏంటండి అసలు? ఏం మాటలు అవి? ఏ రకమైన రాజకీయ భాష అది? రాజకీయాలు ఈ బట్టలు ఏదోటం ఏంటి, గొడ్లు తీసుకోవటం ఏంటి, అట్లాగే నరకటాలు ఏంటి? కారుమూరి నాగేశ్వరరావు పెద్ద మనిషి అనుకుందాం, ఇప్పుడు ఆయన కూడా గొంతిప్పి ఇట్లా మాట్లాడుతున్నాడంటే ఏ రకమైన ట్రైనింగ్ పొందారు వీళ్ళు? ఒకటా రెండానండి. కొంతమంది పాత కాపులేదు కొద్ది నోరు మూసారు ఈ మధ్యకాలంలో అరెస్టులు అవుతున్నాయని. ఏదైతే నానీల ద్వయం కానివ్వండి, ఇంకో అతను ఎవరో అనిల్ అనిల్ కానివ్వండి, వీళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఈ కారుమూరి నాగేశ్వరరావు గారు ఒక రకంగా హుందాగా ఉండే మనిషి, ఆయన కూడా ఈ రకమైన భాష వాడి మాట్లాడాడంటే ఏమనుకోవాలండి? నేను నేను చూసి నివ్వెరపోయాను, ఇదేంటి ఈయన ఇట్లా మాట్లాడటం ఏంటి, గుంటూరుకు అవతల వాళ్ళని కొట్టడం ఏంటి, యువతల వాళ్ళని నరకడం ఏంటండి, ఏంటండి లాంగ్వేజ్ ఇది? చాలా అసహ్యకరంగా, ఎబ్బెట్టుగా, జుగుప్సాకరంగా ఉన్నాయి వీళ్ళ మాటలు. అందుకే నేను చెప్తున్నాను, వీళ్ళు ఇంకా ఆశపడుతున్నారు మళ్ళీ ప్రజలు మమ్మల్ని మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఎన్నుకుంటారని, తొందరగా ఎన్నికలు రావాలని, రాష్ట్ర పరిపాలన రావాలని, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటున్నారు, కళ్ళకంటున్నారు వీళ్ళు.
ఆ విషయాలకి
ఇవాళ ప్రజలు ఏ పరిస్థితులు ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటే అమ్మో ఆయన జగనా అని గుండెల మీద చేసుకుంటున్నారు, వద్దు బాబోయ్ అని. ఎందుకంటే పీడకలలాగా ఉంది ఆయన పరిపాలన, ఎవరు మర్చిపోలేని పరిస్థితులు ఉన్నారు ఇవాళ, ఎవరు మర్చిపోలేరు. ఇంకా నిన్న నిన్న మొన్న ఆయన మా మీద పడ్డాడు, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశానికి ఒత్తాసు పలుకుతుంది, తెలుగుదేశానికి తోకలాగా షర్మిలారెడ్డి గారు ఆ చంద్రబాబు లైన్లో నడుస్తున్నారు అనేది మా మీద పడ్డాడు. అంతకంటే హాస్యాస్పదం ఏమైనా ఉంటుందా? ఆయనకి ఏం అర్థం కావట్లేదండి, వీళ్ళు పిచ్చెక్కినట్టు మాట్లాడుతా ఉన్నారు. ఫ్రస్ట్రేషన్ ఇంకా తగ్గలా వీళ్ళకి, ఓడిపోయామని మళ్ళీ అర్ధరాత్రి నిద్రలోంచి లేచి మాట్లాడుతున్నారు, ఏం కలలు కంటున్నారు ఏంటో నాకు అర్థం కావట్లా. ప్రజలు ఏమైనా వీళ్ళు మళ్ళీ కావాలని కోరుకుంటున్నారా? ఎక్కడ ఎవరు ఆశించట్లా. అయ్యా రాష్ట్రం బాగుపడితే చాలు, రాష్ట్రం అధ్వానంగా ఉంది, ఈ రాష్ట్రంలో పిల్లలకు ఉద్యోగాలు లేవు, వేరే వేరే రాష్ట్రాలకు పోయి వలస వెళ్ళిపోతున్నారు, రైతాంగం పరిస్థితి అధోగతి పాలైంది, పక్కన తెలంగాణలో చూస్తేనే ఉన్నా అద్భుతంగా ఉంది వ్యవసాయం కానీ పంటలు కానీ, అట్లాగే ప్రభుత్వ పాలసీలు కానీ బోనసులు ఇస్తూ రైతులను ఆదుకుంటున్నారు. ఇక్కడ ఏమన్నా చాలా రైతులకి కాలువలు కాలువలు బాగు చేసుకోవడానికి కూడా డబ్బులు నిధులు లేవు, లేని పరిస్థితి ఉంది. రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి బాగలేదు, మరి ఆ పరిశ్రమలు రావటం లేదు, అట్లాగే జీడిపి కూడా కూడా పతనావస్థలో ఉంది, ఏంటిది అని ప్రజలు బాధపడతా ఉన్నారు. ఎప్పుడు బాగుపడుతుంది రాష్ట్రం? రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది. ఏదైతే ఆ స్పెషల్ స్టేటస్ కా కావాలని చెప్పేసి పోరాటం చేశాము, ఆ స్పెషల్ స్టేటస్ కూడా ఏం మాట్లాడలేదు.
గత ఐదేళ్లలో వారు చేసిన విధ్వంసంతో రాష్ట్రానికి చాలా న్యాయ నష్టం జరిగింది.
ఇలా ఇలా చూస్తే ఒక్క నిమిషం ఫినిష్ చేస్తా ఉన్నాను.
సరే, సార్ చేయండి చేయండి.
ఫినిష్ చేస్తాను ఉండండి. ఇప్పుడు ఈ రకంగా ఒక పరిపాలన ఎవరు కోరుకుంటారండి? ఇలాంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ కోరుకుంటారా? ఇవాళ ఎవరు కోరుకోవట్లేదు. ఆ కళ్ళలో కూడా ఉలిక్కి పడుతున్నారు ఆయన ఆయన పేరు తలుచుకుంటే, ఆయన పరిపాలన గుర్తుకొస్తే. కాబట్టి ఏంటంటే ఏదో రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటున్నారు ప్రజలు. ఈ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చక్కగా పరిపాలన చేయాలని కోరుకుంటున్నారు. కానీ వీళ్ళు వస్తే ఈ గొడ్లు వేసి కొడతాను, చంపేస్తాను, పొడి చేస్తానంటే ఇంకా అసలు వీళ్ళు కోరుకుంటారండి ఎవరన్నా? అసలు వీళ్ళు వీళ్ళు మతుల్ని మాట్లాడుతున్నారా మతులేని మాట్లాడు నాకు అర్థం కావట్లేదు. చాలా అసహ్యకరంగా ఉన్నాయి వైసీపీ నాయకుల మాటలు. అట్లాగే ఏంటంటే మరి వీళ్ళు ఏదో పక్కదారి పట్టిస్తున్నట్టుగా ఉంది. ఇదేదో ఊరికే ఆవేశంలో మాట్లాడే బ్యాచ్ కాదండి ఇది. ఇదేదో ఊహం, దీని వెనకాల ఒక ఊహ ఉంది. ఈ ఊహ ఏంటో మరి త్వరలో తేలుద్ది. ఈ ఒక ఊహంగా ప్రకారంగా వీళ్ళు నడుస్తున్నారు.
రైట్ రైట్ యా
ప్రభుత్వాన్ని ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని రెచ్చగొట్టడం, వాళ్ళ చేత పక్కదారి పట్టించడానికి ఏదో పథకం పన్నినట్టుగా అనిపిస్తా ఉంది.
ఒకసారి నేను శ్రీనివాస్ గారు అలాగే శివపార్వతి గారితో మాట్లాడిన తర్వాత మళ్ళీ వస్తాను సార్, ప్లీజ్. శ్రీనివాస్ గారు, ఏంటి సార్ కారుమూరి గారు వ్యాఖ్యలు చూస్తే అంటే ఈ రకంగా మాట్లాడి ఎందుకని రెచ్చగొడుతున్నారు? ఇంకా పదకొండు సీట్లు ప్రజలు ఇచ్చినప్పటికీ కూడా మార్పు కనిపించడం లేదు కదా ఆ పార్టీలో కానీ.